ఎన్నాళ్ళకైనా
దొరకదు నీకు ఎన్నాళ్ళకైనా,
దొరకదు నీకు ఎన్నాళ్ళకైనా.
నీవు లేని వాడవయ్యి గురుని సొత్తై నిలిచిపోయి, దేవా పోయి నీవు లేని వాడవయ్యి గురును సొత్తై నిలిచిపోయి,
నీవు లేని వాడవయ్యి గురుని సొంతము చేసుకొని,
దొరుకురా పరమాత్మ నీకు దొరను చూపురలెప్పుడైనా.
పరమాత్మ నీకు
చాలా పెద్ద పోతుంది అనం కదా.
దొరకదు నీకు ఎన్నాళ్ళైనాను, ఎన్నాళ్ళైనాను.
ఇటువంటి భాగ్యాన్ని మనం నోచుకునేటటువంటి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. కానీ ఇప్పటి వరకు దాసులము దాసులము అంటాం. ఎవడ్రా దాసు ఇందులో అని అడుగుతున్నా నేను. మీరు చెప్పాలి, ఎవడు దాసు? వాడు లేనివాడై వాని వాడై ఎవడైతే ఉంటాడో వాడు మాత్రమే దాసి. ఇతరులందరూ దాసులు కాదు. మరి అటువంటి దాసోహం అనేటటువంటి భక్తి మనం ఏమన్నా చేస్తే దొరుకుతుందా, ఉట్టినే మాట్లాడితే దొరుకుతుందా అని మీ అందరిని అడుగుతున్నాను. ఏమంటారు బాబు? దాసోహం అనేటటువంటి భక్తి అయితే కావాలి మనందరికీ. అటువంటి భక్తి లేకున్నా సరే మనమందరం దేవుళ్ళమే, దేవునికి దేవుళ్ళం మనం. వాడు దేవుడు అంటే వానికే మనం దేవుళ్ళం. ఎందుకంటే నీతి మాలిన ప్రవర్తనలు అలవాటు పడి వాని కొంకలు పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. ఎవడాడు? ఆ గురుదేవుడు అనేటటువంటి మహానుభావుడికే మనం వంకలు పెడతాం. అందుకే పెద్దలు అంటున్నారు, గురు నింద మంచిది కాదు. లోకముల దేన్నన్నా నిందించు తప్ప గురువుని నింద చేసేటటువంటి ధర్మం ఏ శిష్యునికి ఉండకూడదు. శిష్యుడు అనేవాడు గురు నింద ఎప్పుడు చేయకూడదు. అటువంటి భక్తి మనందరికీ ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ నా వాణికి విరామిస్తాను.